యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం ఎలా ఉన్నారండి అందరు బాగున్నారా దేవుని కృపలో దయలు వర్తిల్తున్నారా ప్రార్థనలు చేసుకోండి నమ్మకంగా ఉండండి దేవుడు తగిన సమయంలో గొప్ప కార్యాలు మీ పక్షాన్ని జరిగిస్తారు దయచేసి గమనించండి ఈ వాగ్దానం అనేక మందికి షేర్ చేయండి ఒక్కొక్కరు పది మందికి షేర్ చేయండి మీరు దీవించబడతారు మీ బంధువులు స్నేహితులు అందరూ దీవించబడతారు దయచేసి అందరు గమనించండి ప్రతి ఆదివారం ఏసై సన్నిధిలో ఆరాధన జరుగుతుంది ఉదయం తొమ్మిదిన్నర నుంచి ఆరాధనలో అందరికీ ప్రత్యేకమైన భోజనాలు ఏర్పాటు చేయబడుతున్నాయి ఇప్పటికే వేల మంది ప్రజలు వచ్చి స్వస్థత విడుదల ఆశీర్వాదం పొందుతున్నారు మీరు రండి మీ జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగిస్తారు అలాగే ప్రతి నెల ఇరవై ఏడో తారీఖున అద్భుతమైన ఆరాధన కొన్ని వేల మంది వచ్చి విడుదల పొందుతున్నారు స్వస్థత పొందుతున్నారు ఆదరించబడుతుంది దేవుడు పేరు పెట్టి పిలిచి మీతో మాట్లాడతాడు మీ వాగ్దానాల ద్వారా ఎంతోమంది బలపరచబడుతున్నారు ఆదరించబడుతున్నారు ఈరోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు రండి వాగ్దానం చదువుకుందాం మొదటి దినవృత్తాంతర గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదకొండవ వచ్చినం ఏహోవా నీకు తోడుగా ఉండును గాక హలి అద్భుతమైన వాగ్దానం ప్రభుత్వస్తున్నాడు దేవుడు మీకు తోడుగా ఉండబోతున్నాడట ఇంతవరకు దేని బిడ్డలారా ఒంటరిగా ఉన్నదేమో ఒకవేళ అందరూ ఉండి ఒంటరిగా ఉన్నదేమో నీ చదువులో నీ బ్రతుకులో నీ కుటుంబంలో నీ వ్యాపారంలో ఒంటరితనాన్ని నువ్వు అనుభవిస్తున్నావా ఏమీ లేని పరిస్థితిలో ఒంటరిగా ఏడుస్తున్నావా కృంగిపోయావా ప్రభు అంటే నేను నీకు తోడుగా ఉండబోతూ ఉన్నాను ఒకవేళ ఎంతవరకు ఎలాంటి ఆశీర్వాదం ఎలాంటి దీవెన ఎలాంటి మేలును అనుభవించలేదేమో ప్రభు నీకు తోడుగా రాబోతున్నాడు దేవుడు దావిదికి తోడుగా ఉన్నాడు కనుక రాజుగా అభిషేకించబడ్డాడు యోషేపుకు తోడుగా ఉన్నాడు కనుక అదే దేశానికి ప్రధానిగా మార్చబడ్డాడు ఈ జీవితంలో ఒకవేళ అన్ని కోల్పోవచ్చు కానీ రోజు ప్రభు నీతో వస్తున్నప్పుడు బలమైన కార్యాలు ఆశ్చర్యమైన కార్యాలు నువ్వు చూడబోతున్నావు నీ వ్యాధులు నీ బలహీనతలో నీ అనారోగ్యంలో నీ అప్పుల్లో శ్రమల్లో కష్టాల్లో ఎంతో ఆదరణ కలగబోతుంది విడుదల కలగబోతుంది గొప్ప గొప్ప కార్యాలు మీరు చూడబోతున్నారు గొలియాతో ముందు నిలబడినప్పటికీ పెళ్లి గుంపులు గుంపులుగా ఉన్నప్పటికీ దావిది జయం పొందడం గల కారణం ఏంటంటే దావిదికి తోడుగా దేవుడు ఉన్నాడు ఈరోజు నీ యుద్ధములో నీ కుటుంబంలో నీ శ్రమంలో నీ అప్పుల్లో నీ పిల్లల జీవితం సరి లేక వివాహం ఒక గర్భపణ లేక ఒక యుద్ధమే నీ జీవితంలో ఉందేమో ప్రభు ఈ ఈరోజు ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతున్నాడు ఏహోవా నీకు తోడుగా రాబోతున్నాడు నువ్వు ఎక్కడికెళ్ళా అని రాబోతున్నాడు గనుక గొప్ప కార్యాన్ని గొప్ప జయాన్ని ఆశీర్వాదాన్ని దీవెనను మేలును నీ కుటుంబంలో మీరు చూడబోతున్నారు ఉదయకాల సమయంలో ఎక్కడుండి ఎలాంటి పరిస్థితులు ఉండి ఈ వాగ్దానం వింటున్నారు ప్రభు మీతో మాట్లాడుతున్నాడు ఆయన మీకు తోడుగా రాబోతున్నాడు కాబట్టి వాగ్దాన్ని మెత్తుపట్టి ప్రార్థన చేయండి దేవుడు మీ పక్షాన మీ కుటుంబం పక్షాన నిలబడి గొప్ప కార్యం చేయబోతున్నాడు అన్నిటిలో అత్యధికమైన విజయాన్ని నువ్వు చూడబోతున్నాయి ఎందుకంటే మనుషులకు అధినీత వచ్చేది సైన్యములకు అధిపతి యహోవ నీకు తోడుగా రాబోతున్నాడు ప్రార్థన చేసుకుందాం ప్రభువానికి స్తోత్రం ఎంతమంది మంది కాల సమయంలో ఈ వాగ్దానం విన్నారు నేను నీకు తోడుగా ఉండబోతున్న మాట్లాడా ఇంతవరకు శ్రమంలో కష్టాల్లో అప్పుల్లో ఇరుకులు ఒంటరిగా ఉన్న మా బిడ్డలతో నువ్వు తోడు కాబోతున్నావు నువ్వు వారితో నడవబోతున్నావు కనుక గొప్ప కార్యాలు జరిగించండి ఈ వాగ్దానం విన్న ప్రతి బిడ్డని మీరు దీవించి ఆశీర్దించి అద్భుతంలోకి నడిపించమని ఏసు నాములు అడుగుచున్నాను పరమ తండ్రి ఆమెన్ గాడ్ బ్లెస్ యూ దేవుని మిమ్మల్ని అందరినీ దేవించను గాక ఆమెన్